నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. కట్టేవారి ఆలోచనలు వేరుంటాయి, కూల్చేవారి ఆలోచనలు వేరే ఉంటాయి. రాష్ట్ర రాజధాని అమరావతి విషయంలో అది మరోసారి నిరూపితమైంది. వైకాపా ఈ వైఖరి బట్టబయలైంది. అధికారంలో ఉన్నా లేకున్నా అమరావతికి అడ్డం పట్టం, సాధ్యమైనంత మేర అడ్డంకులు సృష్టించటం, అప్పులు పుట్టకుండా అనుమతులు రాకుండా సైంధవ పాత్ర పోషించడమే జగన్ అండ్ కో పనిగా పెట్టుకున్నట్లు కనిపిస్తోంది. వైకాపా నాయకత్వం ప్రపంచ బ్యాంకుకు ఇటీవలే పంపిన తప్పుడు ఫిర్యాదులే అందుకు నిదర్శనం. ఆ కంప్లైంట్స్ లో పసలేదని ప్రపంచ బ్యాంక్ నిర్ధారించుకోబట్టి ఆపద తప్పిపోయింది. అమరావతికి మొదటి విడతగా 4,285 కోట్ల రుణం మంజూరైంది. లేకుంటే ఏమయ్యేది? అసలు ఈ ఫిర్యాదుల వెనక వాళ్ళ ఉద్దేశం ఏంటి? అమరావతి మీద మళ్లీ మళ్లీ అవే కుట్రలు ఎందుకని జరుగుతున్నాయి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు సి కుటుంబరావు గారు, రాష్ట్ర ప్రణాళికా సంఘం మాజీ ఉపాధ్యక్షులు, ఏ సురేష్ గారు, సీనియర్ జర్నలిస్ట్, విధ్వంసం పుస్తక రచయిత. కుటుంబరావు గారు, అమరావతిపై వైకాపా కుట్రలు మరోసారి బట్టబయలయ్యాయి. వారి ఫిర్యాదుల నిర్వాహకం మరోసారి బయటకొచ్చింది. అమరావతి మీద వైకాపా పదే పదే ఎందుకని ఇలా కుటిల యత్నాలు చేస్తున్నట్లు?
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఒకటండి, ఎందుకంటే ఇందాక మీరు ఓపెనింగ్ రిమార్క్స్లో అన్నట్టు అనమాట, విధ్వంసం చేసే వాళ్ళకి ఒక కారణం అవసరం లేదు. వాళ్ళకి ఏంటంటే గ్రోత్ అనేది అనమాట వాళ్ళ మా ఎజెండాలో ఉండదు, వాళ్ళ డిక్షనరీలో ఉండదు డెవలప్మెంట్ అనేది. మీకు సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ కూడా చెప్తాను, ఎందుకంటే నేను ఇదివరకు ప్రణాళికా సంఘంలో ఉన్నా కాబట్టి మొత్తం ఇదివరకు వీళ్ళు పన్నిన కుట్ర, ఇప్పుడు ఎట్లా కుట్ర పన్నారు అనే దానికి బ్యాక్గ్రౌండ్ చెప్తాను. మే 2017లో first inspection panel World Bank అప్పుడు కంప్లైంట్ ఇచ్చారు. ఆ తర్వాత 3 సార్లు ఇన్స్పెక్షన్ అయిన తర్వాత వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ కూడా ఇచ్చింది. అప్పుడు వాళ్ళ వలన డిలే అయ్యి లిటరల్లీ అనమాట లోను ఆఖరి నిమిషం వరకు కూడా ఆగటం మనందరికీ తెలిసిన విషయమే. మార్చ్ 29, 2019లో వరల్డ్ బ్యాంక్ ఫైనల్గా రిపోర్ట్ ఇచ్చింది. యాక్చువల్గా వరల్డ్ బ్యాంక్ ఆ రిపోర్ట్లో ప్రైజ్ చేసింది, ఎందుకంటే ల్యాండ్లెస్ అంటే భూమి లేకుండా ఉన్నారు 21,374 మందిని కూడా ఎఫెక్టెడ్ పీపుల్ కాబట్టి వాళ్ళని ప్రాజెక్ట్లో ఇంక్లూడ్ చేయాలి, వాళ్ళకి కూడా స్టైపెండ్ లాగా ఇవ్వటానికి ప్రభుత్వం రెడీ అయ్యి ఇంక్లూడ్ చేసింది అని చెప్పేసి. అండ్ పూలింగ్ ఎక్సర్సైజ్లో ఏ రైతులు కూడా సఫర్ కాలేదు, అని చెప్పేసి, అండ్ ఇది ఒక మోడల్ కూడా ఫర్ ఫ్యూచర్ ఇనిషియేటివ్స్ అని ఆ రిపోర్ట్లోదే నేను క్లియర్గా చెప్తున్నాను. అందులో రాసింది ఇది మాట. ఇంత డీటెయిల్డ్గా అవైలబుల్ డాక్యుమెంటేషన్ తోటి, ఇన్ఫర్మేషన్ తోటి ప్యానెల్ అప్పుడు ఇచ్చిన తర్వాత ముందు ప్రొసీడ్ అవ్వకుండా ప్రభుత్వం మారింది కదా, మాకు అసలు అక్కర్లేదు లోను, ఈ ప్రాజెక్టు డ్రాప్ చేస్తున్నామని చెప్పేసి అని పెట్టేశారు. 5 సంవత్సరాల తర్వాత తిరిగి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఫాస్ట్ ట్రాక్ మోడ్లో కేంద్ర సహకారంతో ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తా, అమరావతి కన్స్ట్రక్షన్ని ఒక ఫుల్ స్పీడ్లో ముందుకి తీసుకెళ్తా ఉంటే, లోన్స్ అన్నీ క్లియర్ అవుతూ ఉంటే వీళ్ళు తిరిగి మళ్ళా ఉత్తరాలు రాయటం మొదలుపెట్టారు. ఫస్ట్ ఎప్పుడు రాశారు? డిసెంబర్ 19 వరల్డ్ బ్యాంక్ మీటింగ్ ఉందని తెలుసు, ఇన్స్పెక్షన్ ప్యానెల్ మీటింగ్ ఉందని, అందుకని చెప్పి డిసెంబర్ 17 నాడు రాశారు. అసలు ఇంత పచ్చి అబద్ధాలు ఎట్లా రాస్తారు అనేది కూడా ఎనీ లిటరేట్ పర్సన్ కానీ ఎనీ ఇంటలెక్చువల్ కానీ కూడా అనుకోరు. హైకోర్టు ఆర్డర్ ఉందంట. ఏంటి? ల్యాండ్ పూలింగ్ని తప్పు పడతా హైకోర్టు ఆర్డర్ ఉందని. ఎక్కడి నుంచి వచ్చిందో వీళ్ళకి హైకోర్టు ఆర్డర్ నాకు తెలియనే తెలియదు. తిరిగి అదే రైతు కూలీల గురించి, అదే ఎజిటేషన్స్, ఇంతమంది మహిళలు ఎజిటేషన్ చేశారు అదని. అక్కడ వాళ్ళు చెప్పని విషయం ఏంటంటే, రాజధాని కావాలని రైతులు ఎజిటేషన్ చేశారు, రాజధాని కావాలని చెప్పేసి అని ఆడవారు అందరూ కూడా అనమాట ప్రొటెస్ట్ చేస్తే క్రిమినల్ కేసులు కూడా ఫైల్ చేసి ప్రభుత్వం హెరాస్ చేసిందనే మాట మెన్షన్ చేయకుండా, కేసులు ఉన్నాయి, ఇన్ని కేసులు పెండింగ్ ఉండగా, ఇన్ని కంప్లైంట్స్ ఉండగా, ఇంకా కోర్టులో ఉండగా ఎందుకు మీరు క్లియర్ చేస్తున్నారు, క్లియర్ చేయకూడదు అని చెప్పేసి 2019 రిపోర్ట్ని మిస్ఇంటర్ప్రిట్ చేస్తా కూడా తిరిగి డిసెంబర్ 15 నాడు రాశారు. లక్కీగా అన్నీ చూసింది వరల్డ్ బ్యాంక్ అనమాట. డిసెంబర్ 19 నాడు లోన్ క్లియర్ చేస్తా యాక్సెప్ట్ చేసి ఒక ఫ్యాక్ట్ షీట్ అంటూ కూడా ఆ నెక్స్ట్ 2 డేస్లోనే రిలీజ్ చేశారు కూడా, డిసెంబర్ 23.
ఓకే సార్. సురేష్ గారు, ప్రపంచ బ్యాంక్ సహా పలు ఆర్థిక సంస్థలకు అమరావతి మీద వైకాపా ఫిర్యాదుల వెనక లక్ష్యం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎలాగైనా అప్పులు పుట్టకుండా చేయాలి అనేది. ఎందుకని వారికంత కసి?
దానికి పురుడు పోసినప్పుడే జగన్మోహన్ రెడ్డి దాన్ని వ్యతిరేకించడం, దాని మీద కక్ష పెంచుకోవటం, దాని మీద వాళ్ళ కసి మొదలైందండి. ఇది 5 ఏళ్లలో ఆనాటి చంద్రబాబు పాలనలో ఆ నగర నిర్మాణం ఎంతవరకు వచ్చిందనేది పక్కన పెడితే, 2019లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కొనసాగించిన, దాన్ని లాజికల్గా ముందుకు తీసుకువెళ్ళిన క్రెడిట్ ఎవరికి వస్తుందంటే చంద్రబాబు నాయుడుకే వస్తుంది. ఎందుకంటే ఆ కాన్సెప్ట్కి ప్రాణం పోసిన మనిషిగా ఆయనకే ఖ్యాతి దక్కుతుందన్న కారణంగా జగన్మోహన్ రెడ్డి ఆయన దాని పట్ల ఒక ప్యాథలాజికల్ హేట్రెడ్ అనమాట జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ ప్యాథలాజికల్ హేట్రెడ్ ఎంత దూరం వెళ్ళిందంటే, దాన్ని ఆయన తనకి తెలియకుండా తను వ్యక్తిగతంగా ద్వేషించటం మొదలుపెట్టారు. వారు చేసే ప్రతి పనిలో వైసీపీ నాయకత్వం, వైసీపీ పార్టీ యావత్తు కూడా అమరావతికి సంబంధించి వీసావి అమరావతి వాళ్ళు చేసే ప్రతి పని, వారు మాట్లాడే ప్రతి మాట, వారు వేసే ప్రతి అడుగులో ఆ ద్వేషం, ఆ విద్వేషం, ఆ కసి మీకు కొట్టొచ్చినట్టు కనపడుతుంది. చూడండి, ఒక 5 ఏళ్లని నాశనం చేసేశారు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో ఒక 5 ఏళ్లకి స్థానం లేకుండా చేశారు. ఒక రాజధానిని ఒక 5 ఏళ్ల పాటు కన్సీవ్ అయిన ఒక రాజధానిని మరో 5 ఏళ్ల పాటు మధ్యలో సస్పెండ్ చేశారు పూర్తిగా, సంపూర్ణంగా. ఇప్పుడు మళ్ళీ ఆ ముందున్న ప్రభుత్వం మళ్ళీ వచ్చి అమరావతికి మళ్ళీ ప్రాణం పోస్తానంటే మళ్ళీ అడ్డుకుంటానికి ప్రయత్నిస్తున్నారు. దీన్ని ఏమనాలి మనం? విద్వేషం అనాలా, కసి అనాలా, ఏ పెథలాజికల్ హేట్రెడ్ అనాలా, ఏమనాలి దీన్ని మనం? ఏ రకమైన ఎక్స్ప్లెనేషన్ దీన్ని సమర్థిస్తుంది, దీన్ని మనకి వివరిస్తుంది? ఇది ఒకటే కాదండి, ఈ తరహా ఉన్నదే కాకుండా వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత, వైసీపీ నాయకత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో వాళ్ళు సంపదని పోగేసుకోవటం కోసంగాను, వాళ్ళ అక్రమార్జన కోసంగాను వాళ్ళకి ఈ అమరావతి బదులుగా మూడు రాజధానుల ప్రతిపాదన అనేది ఒక రూజ్ అనమాట, ఒక కవర్ కింద, ఒక ఛత్రం, ఒక ఆచ్ఛాదన కింద పనికొచ్చింది. విశాఖపట్నంలో అక్కడున్న సహజ వనరుల సంపద, అక్కడున్న భూ సంపద, వాటిని ఎక్స్ప్లాయిట్ చేయాలంటే, వాటిని ఎక్స్ప్లాయిట్ చేసి వేల కోట్లు పోగేసుకోవాలంటే, వేల కోట్ల అక్రమార్జన చేయాలంటే అమరావతిలో లోపాలు ఉన్నాయని చూపించాలి, అమరావతి వలన ప్రయోజనం ఉండదని చూపించాలి. దానితోటి ఈ దుష్ప్రచారం మొదలుపెట్టారు. ఈ దుష్ప్రచారాన్ని వైసీపీ వాళ్ళు ఒక కళగా అభ్యసించారు. మనం వాళ్ళని చూస్తే ప్రచారాన్ని ఈ విధంగా చేయొచ్చా అన్నది మనం ఆశ్చర్యపోతాం. అమరావతి మీద దుమ్మెత్తిపోయటం, అమరావతి మీద బురద జల్లటాన్ని ఆ విధంగా వాళ్ళు ప్రజల్లోకి తీసుకువెళ్ళారు.
కుటుంబరావు గారు, 2017లోనూ వైకాపా ఇలానే ప్రపంచ బ్యాంకు అమరావతికి వ్యతిరేకంగా వేలాది మెయిల్స్ ని పంపించింది. వారు నమ్మడం వల్ల నిధులు ఆగిపోయాయి. ఆ ప్రభావం రాజధాని మీద ఎలా పడింది?
5 సంవత్సరాలు అనమాట నష్టపోయాం అనమాట, రాష్ట్రం నష్టపోయింది. క్లియర్ కట్గా అప్పుడు మెయిల్స్ పంపించి క్లియర్గా 2017 నుంచి ఎప్పుడైతే ఫాస్ట్ ట్రాక్ మోడ్లో అవుతుంది రాజధాని అనుకునే టైంలోనమాట ఇన్స్పెక్షన్ ప్యానెల్స్ అనమాట కంటిన్యూస్గా ఒకదాని తర్వాత ఒకటి. ఎందుకంటే వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్ట్స్ మనం చూసాం ఇదివరకు మన దగ్గర నర్మదా ప్రాజెక్ట్ అవనివ్వండి, భారతదేశంలో ఇటు ముంద్రా కోల్ ప్రాజెక్ట్ అవనివ్వండి, టాటాస్ది, ఇట్లా ఇవన్నీ కూడా అనమాట ఎట్లా డిలే అయినాయి, ఎన్ని సంవత్సరాల తరబడి లేట్ అయినాయి ఈ వరల్డ్ బ్యాంక్ ఇన్స్పెక్షన్స్ తోటి వీటితోటి అనేది. కాబట్టి ఇదొక స్ట్రాటజీ కింద, ఇదొక క్రిమినల్ ఆర్ట్ కింద కాస్త నేర్చుకున్నాయి కొన్ని ఏజెన్సీలు అనమాట. నేర్చుకుని అదేవిధంగా డిలే చేయటం ప్రాజెక్టులు అనమాట. ఆ సునకానందం ఏంటో ఎవరికీ తెలియదు. అదేవిధంగా 2017 మే నుంచి మొదలుపెట్టి దాదాపు 2 years full years అనమాట కంటిన్యూస్గా ఏ డెవలప్మెంట్ అవ్వకుండా లోన్ రాకుండా కూడా సక్సెస్ఫుల్ అయ్యారు వాళ్ళు ఒక విధంగా అని చెప్పేసి అని అనుకోవచ్చు. ఆ టైం అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వేరే స్టెప్స్ తీసుకుని ఇటు అమరావతి బాండ్స్ ఇష్యూ చేసి ఇన్ఫ్యాక్ట్ 10 అంటే 10 నిమిషాల లోపల బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో నిధులు రావటం కూడా చూసాం అప్పుడు మనం. అంత హైట్ అండ్ ఇంట్రెస్ట్ ఉండింది అమరావతి పైన. దాంతో అమరావతిని ముందుకు తీసుకెళ్ళటానికి ప్రభుత్వం కూడా చూసింది అప్పుడు. అదే కనుక వరల్డ్ బ్యాంక్ నిధులు ఏ 17లోనో వచ్చుంటే కనుక 2017లో అమరావతి బై అండ్ లార్జ్ ఒక షేప్కి 2019 జూన్కే వచ్చేసేది. కాబట్టి క్లియర్ కట్గా వాళ్ళ విధ్వంస రచన ఏదైతే ఉందో దాన్ని తిరిగి అమలు చేయటానికి ఇప్పుడు చూస్తున్నారు కరెక్ట్గా వరల్డ్ బ్యాంక్కి లోన్ ఇచ్చే టైంకి. కానీ ఈసారి ఫెయిల్ అయ్యారు, అట్టర్గా ఫెయిల్ అయ్యారు. వాళ్ళు రాసిన 17వ లెటర్ని డిస్మిస్ చేస్తా వరల్డ్ బ్యాంక్ అనమాట లోన్ క్లియర్ చేయటం, ఫ్యాక్ట్ షీట్ వేయటం. వీళ్ళు తర్వాత మళ్ళీ 23 నాడు ఇంకో లెటర్ రాశారు ఈ సెంటర్ ఫర్ ఫైనాన్షియల్ అకౌంటబిలిటీ అని. 178 మంది సంతకాలతోటి పెట్టించారు. ఏదో రకరకాల నేషన్స్ అంటే ఎప్పుడూ వినలేదు, కిర్గిస్తాన్, ఫిలిప్పైన్స్ అన్ని చోట్ల నుంచి వీళ్ళకి ఏం సంబంధమో నాకు తెలీదు. రైతుల సంతకాలేమో ఒక 70 ఉన్నాయి, అనామకుల సంతకాలేమో 100 పైన ఉన్నాయి. పెట్టి అనమాట మళ్ళా అటెంప్ట్ చేశారు. కానీ క్లియర్గా వరల్డ్ బ్యాంక్ టీమ్ కూడా మొన్న వచ్చి ఫస్ట్ 1 year action ప్లాన్కి అనమాట సిఆర్డిఏ ఆఫీషియల్స్ తోటి డిస్కస్ చేయటం, కన్నబాబు గారు వీళ్ళందరి ప్రజెన్స్లో అనమాట హైలీ సాటిస్ఫాక్టరీగా రిపోర్ట్ ఇవ్వటం కూడా మనం చూసాం. ఇన్ఫ్యాక్ట్ వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్ట్స్కి బేసికల్గా చూసేది డిస్బర్స్మెంట్ లింక్డ్ ఇండికేటర్స్ అంటారు అండ్ ప్రోగ్రామ్ యాక్షన్ ప్లాన్స్ అంటారు, పిఏపీస్ అని. ఇవన్నీ కూడా హైలీ సాటిస్ఫాక్టరీగా ఉన్నాయి అని చెప్పారు.
ఓకే సార్.
ఇది వరకు ఎన్జిటి కేసులు కూడా వేశారు. ఆ కేసుల వలన కూడా కాస్త డిలే అవ్వటం చూసాం మనం. దాన్ని కూడా సార్ట్అవుట్ చేయటం జరిగింది. మొన్న వరల్డ్ బ్యాంక్ టీం అవి కూడా బాగా అమలు చేస్తున్నారు కరెక్ట్గా అని కూడా చెప్పడం జరిగింది.
సురేష్ గారు, ఆర్థిక సంస్థలకు లేఖలు రాయడం, మెయిల్స్ పంపడమే కాకుండా అమరావతి ఒక ముంపు ప్రాంతమని, భూకంపాల జోన్లో ఉందని ఇలాంటి తప్పుడు ప్రచారాలని ఎలా చూడాలంటారు?
ఈ తప్పుడు ప్రచారాలని వైసీపీ స్వభావంలో భాగంగా చూడాలండి మనం. నేను ఇందాక చెప్పినట్లు అమరావతి అనే కాన్సెప్ట్ పురుడు పోసుకున్న మరుక్షణం అమరావతిని ఏ విధంగా నెగేట్ చేయాలి, అమరావతిని ఏ విధంగా కింద పునాదుల్లో దెబ్బ కొట్టాలి అన్నది Jaganmohan Reddy and his party వాళ్ళు ఒక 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 వ్యూహం రచించుకున్నారు. ఆ వ్యూహంలో భాగంగానే 30,000 ఎకరాలు ఉండాలి రాజధాని నిర్మించాలంటే అని చంద్రబాబు నాయుడు గారి మొదటి ప్రభుత్వంలో చెప్పారు. శాసనసభలో చెప్పిన మాట అది జగన్మోహన్ రెడ్డి.
నేను ఈ చిన్న రాష్ట్రం అయిపోయింది ఆంధ్రప్రదేశ్, ఈ చిన్న రాష్ట్రాల్లో మళ్ళీ ఇతరత్ర ఏ రకమైన వేర్పాటువాదాలు తీసుకురావడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను అమరావతిలో రాజధానిని సమర్థిస్తున్నానని అన్నారు. ఇదంతా కూడా ఒక వ్యూహంలో భాగం. వైసీపీ ఒక పార్టీగా గోబెల్స్ ప్రచారం అనే సూత్రంలో వాళ్ళు 100% విశ్వసిస్తారు. ఆ సూత్రాన్ని. ఒక అబద్ధాన్ని 10 సార్లు, 100 సార్లు, 1000 సార్లు, 1,00,000 సార్లు చెప్తే జనం ఎంతో కొంతమంది దాన్ని విశ్వసిస్తారు. మన మాట నెగ్గుద్ది, మన వ్యూహాలు పారతయ్యి అనే వ్యూహంలో వాళ్ళకి పూర్తి నమ్మకం ఉంది. ఆ ప్రకారంగానే వాళ్ళు డే వన్ నుంచి అమరావతిని ఏ విధంగా how to cut it at the base, పునాదులు ఏ విధంగా కొట్టాలి అన్న వ్యూహాన్ని రూపొందించుకున్నారు వాళ్ళు. దాంట్లో భాగమేనండి ఇవన్నీ కూడా. వాళ్ళు జిఎన్ రావు కమిటీ ఒకదాన్ని వేసిన చటుక్కున ఆ కమిటీ రిపోర్ట్ రాకమునిపే జగన్మోహన్ రెడ్డి గారు తాను ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో 3 రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చిన, ఆ తర్వాత బోస్టల్ కన్సల్టెన్సీ గ్రూప్ అని చెప్పి ఒకటేదో ఒక రిపోర్ట్ తెప్పించుకున్న 7 రోజుల్లో వాళ్ళు ఇచ్చారు రిపోర్టు. దానికి ముందు మద్రాస్ ఐఐటి ఏదో ఇచ్చిందని చెప్పి అబద్ధాలు చెప్పిన, ఇవన్నీ కూడా వాళ్ళు చాలా పకడ్బందీగా రూపొందించుకున్న వ్యూహంలో భాగంగా అమలు చేసిన విషయాలండి ఇవన్నీ కూడా. ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయి అంటే వాళ్ళకి నేను చెప్పినట్లు their pathological hatred for Amaravati. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది. యాక్చువల్గా ఇది వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరికీ అమరావతి పట్ల ఇదే తరహా హేట్రెడ్, విద్వేషం ఉంటుందని నేను అనుకోను. వ్యక్తిగతంగా అందరూ ఆ విధంగా ఉంటారని నేను అనుకోను. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది ఆ నాయకుడి మీద మాత్రమే ఆధారపడిన పార్టీ. ఆ నాయకుడి మనుగడ లేకుండా మిగతా పార్టీ మనుగడ లేనే లేదు. కాబట్టి ఎవరూ కూడా అక్కడ నాయకుడి అభీష్టానికి వ్యతిరేకంగా నోరు విప్పే సాహసం చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా 100కి 100% అమరావతిని ద్వేషిస్తున్నారు అన్న విషయం వాళ్ళకి అర్థమైన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఎవరూ కూడా అమరావతి మీద వాళ్ళు కూడా ఒకటేదో ఒక నిప్పు వేయకుండా, ఒక రాయి వేయకుండా ఉండలేరు. ఆ విధంగా అమరావతిని పాడు చేయటంలో, పాడు పెట్టడంలో, 5 ఏళ్ల పాటు అమరావతిని పూర్తిగా కంప్లీట్గా సస్పెండ్ చేయటంలో వైసీపీ మొత్తం యావత్తు కూడా భాగం పంచుకుంది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి పక్కనుండే ఆ కొద్ది మంది ఎవరైతే ఉన్నారో వ్యూహకర్తలు, వాళ్ళు ఒక పథకం ప్రకారం రచించి అమలు చేసిన వ్యూహం మాత్రమేనండి ఇదంతా.
కుటుంబరావు గారు, వైసీపీ ఫిర్యాదులు ఏవైనా అమరావతి నిర్మాణాన్ని ప్రభావితం చేస్తాయంటారా?
ఇప్పుడు ఏదైతే కనుక ఇన్స్పెక్షన్ చేశారో, 1 year funding ప్లాన్కి దేనికైతే కనుక రెడీ చేశారో అందులో క్లియర్లీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న స్టెప్స్, ఎన్జిటీలో ఉన్న కన్సర్న్స్ అన్నీ కూడా అడ్రస్ చేసింది అని చెప్పేసి అని మెన్షన్ చేయడం జరిగింది అందులో. కాబట్టి ఇంకా కన్సర్న్స్ అనేవి లేవు. అది ఊరికి నేను అనమాట ఒక అభూత కల్పంతో పుట్టించారు. ఏది ఇక్కడ సంవత్సరానికి 4 పంటలు పండుతాయి, ఇంతమంది రైతులు ఉన్నారు, ఇంతమంది రైతు కూలీలు ఉన్నారు, ఇంత పంట నష్టపోతున్నాము, ఇంత హార్టికల్చర్ పోతుంది అని. యాక్చువల్గా అగ్రికల్చర్ డేటా అప్పుడు రుణమాఫీ చేసిన ప్రభుత్వం డేటా బట్టి కూడా అంతా కూడా చూస్తే క్లియర్ కట్గా ఏ మాత్రం కూడా ఆహార భద్రత పైన ఇంపాక్ట్ లేదు. మొత్తం కలిపి అమరావతి అక్కడ వాడుతున్న ల్యాండ్ సైజ్ ఎంతండి? 217 square kilometres, 217 square kilometres area. మన స్టేట్ ఫుడ్ ప్రొడక్షన్లో కానీ ఏదైనా లెక్కను బట్టి చూస్తే not even 0.01%. మరి 0.01% దాన్ని పుచ్చుకుని ఆహార భద్రత దెబ్బతింటుంది, ఏదో కొన్ని మిలియన్ టన్నులు అక్కడ పండేస్తుంది అన్నట్టు అనమాట ప్రచారం చేసి, సురేష్ గారు కరెక్ట్గా చెప్పారు. వాళ్ళ గోబెల్స్ ప్రచారం అదంతా ఒక ఆర్ట్ లాగా మాస్టర్ చేశారు. వాళ్ళకున్న ప్యాథలాజికల్ డిసీజ్ ఏదైతే ఉందో దాన్ని ఎట్లా స్ప్రెడ్ చేయాలనేది కూడా తరోగా మాస్టర్ చేశారు. ఎన్జిటి కన్సర్న్స్ అన్నారు, ఎన్జిటి ఆర్డర్స్ ఇచ్చింది. ఆ ఎన్జిటి ఆర్డర్స్ క్లియర్గా క్లారిటీతో చదివితే స్టేట్ గవర్నమెంట్ తప్పులేమీ లేవు, కానీ ఈ స్టెప్స్ తీసుకుంటే ఫ్యూచర్లో అవాంతరాలు అయ్యి ఉండవు అని చెప్పేసి అని ఆ జడ్జిమెంట్లో చెప్పటము, దానికి అనుగుణంగా ఇప్పుడు ఎన్జిటికి ఇది రాష్ట్ర ప్రభుత్వం స్టెప్స్ తీసుకుని మొత్తం ఇంప్రూవ్ చేయటం కూడా చూసాము అక్కడ. దాని కన్ఫర్మేషనే మొన్న ఏదైతే కనుక మీటింగ్ అయ్యిందో ఆ మీటింగ్లో క్లియర్గా చెప్పారు వరల్డ్ బ్యాంక్ వాళ్ళు అనమాట. ఇది ఈ 1 year action plan prepare చేస్తున్నప్పుడు సిఆర్డిఏ దాంతో ఎక్సలెంట్గా మీరు స్టెప్స్ తీసుకున్నారు, ఎన్జిడి గైడ్ లైన్స్ అన్నీ కూడా కంప్లై చేస్తున్నారు అని చెప్పేసి అని. ఇవన్నీ ఎందుకండి, మొన్నటికి మొన్న మనం చూసాం బుడమేరు వరదలు అవి వచ్చినప్పుడు కూడా అమరావతికి ఏమన్నా అయిందండి? ఏమీ కాలేదు కదా. కాబట్టి మునిగిపోతుంది అట్లా ఇట్లా అని చెప్పేసి అని విపరీతమైన ప్రచారం చేసి ఎంత అభూత కల్పన చేసి అప్పుడు భయపెట్టి ఇది చేశారు. కాబట్టి ఇందులో వాస్తవాలేంటి, నిజాలేంటి, ఇది అబద్ధాలేంటి అనేది కూడా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు ఇప్పుడు. అండ్ వరల్డ్ బ్యాంక్ ఇంకొకటి కూడా క్లియర్ కట్గా డిస్ప్యూట్ రెజల్యూషన్ పైన కూడా చాలా సాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేసింది మొన్న. డిస్ప్యూట్ రెజల్యూషన్ అంటే రైతులు కానీ రైతు కూలీలు కానీ వీళ్ళకున్న ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేయడానికి ఒక సెంటర్ పెట్టి ఏ విధంగానమాట రాష్ట్ర ప్రభుత్వం స్టెప్స్ తీసుకుంటుందన్న దాన్ని కూడా అడ్మైర్ చేశారు. కాబట్టి ఏదైతే కనుక ఆ అవాస్తవాలు పుట్టించారో, ఆహార భద్రత అనివ్వండి, లేకపోతే భూకంప ప్రభావిత ఏరియా అనివ్వండి, ఇటు ఎన్జిటి గైడ్లైన్స్ వైలేషన్ అంటాం అనివ్వండి, ఇవన్నీ కూడా is now history. They are all dead dead issues అనమాట. ఏమాత్రం వాస్తవాలు కూడా లేవు అని చెప్పేసి అందరికీ కూడా అర్థమైపోయింది.
సురేష్ గారు, వైకాపా ఎంత చేసినా రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చారని నిర్ధారణ చేసుకున్నాకే రుణం మంజూరు చేసింది. ప్రపంచం గుర్తించిన ఈ నిజాన్ని వైకాపాకి ఎందుకు కనిపించడం లేదు?
వాళ్ళకి ఆ విషయం తెలియక కాదు. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ రుణం మంజూరు చేసింది, రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చారనుకోని, కానీ నిజానికి ఇదే పని గతంలో కూడా జరిగింది. మనం ఒకసారి గుర్తు తెచ్చుకుంటే చంద్రబాబు నాయుడు గారి మొదటి ప్రభుత్వంలో ప్రపంచ బ్యాంకు రుణం ఇచ్చింది, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కూడా ఏడీబీ కూడా రుణం ఇచ్చింది. ఏ విధంగా ఇచ్చారు వాళ్ళు? రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చారు, అది పూలింగ్ మాత్రమే అన్న సంగతి వాళ్ళకి తెలుసు, ప్రపంచం మొత్తానికి తెలుసు. ఆ మాటకు వస్తే ప్రపంచం మొత్తంలో జగన్ అండ్ కో కూడా భాగం, వాళ్ళకి తెలుసు ఆ విషయం. అయితే నేను ఇందాక చెప్పినట్లు అమరావతి అనే కాన్సెప్ట్ని డిస్క్రెడిట్ చేయాలి, ఆ కాన్సెప్ట్ని అపహాస్యం పాలు చేయాలి, అప్రతిష్ట పాలు చేయాలి. అలా అప్రతిష్ట పాలు చేయాలంటే దాంట్లో ప్రాణం ఏంటండి, మూలాధారం ఏంటండి? రైతులు, భూమి. అది కదా భూమిని సేకరించింది ప్రభుత్వం, రైతులు స్వచ్ఛందంగా తీసుకొచ్చి భూమి ఇచ్చారు, మా భూమి తీసుకోండి అని ఇచ్చారు. సో అక్కడ కొట్టాలి దెబ్బ. అక్కడ దెబ్బ కొట్టాలంటే ఆ రైతుల్ని పెయిడ్ ఆర్టిస్టులు అనాలి. అక్కడ దెబ్బ కొట్టాలంటే చంద్రబాబు నాయుడు బలవంతంగా భూముల్ని లాక్కున్నాడు, ఆయన ప్రభుత్వం భూముల్ని లాక్కుంది అనే ప్రచారాన్ని తీసుకురావాలి. ఆ విధమైన ప్రచారాలని వాళ్ళు చాలా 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 వేగంగా వ్యాప్తి చేయగలిగారు వాళ్ళు. అదే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా అమరావతి రైతులు డిస్క్రెడిట్ చేయడం అనేది కొత్తగా మొదలు కాలేదండి. గతంలో చేసిన దాన్నే ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు, ప్రజలందరూ, ఆంధ్రులందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ ప్రచారాన్ని ఎప్పటికీ ఆపదు వైసీపీ. వైసీపీ నాయకత్వం అమరావతిని ద్వేషించటం, అమరావతిని వ్యతిరేకించటం, అమరావతి అనే కాన్సెప్ట్ని దాన్ని సంపూర్ణంగా నెగేట్ చేయటం అనేది వైసీపీ పొలిటికల్ ఫిలాసఫీలో ఒక భాగంగా మారింది. దాన్ని వాళ్ళు మొదలుపెట్టిన రోజున వాళ్ళ పొలిటికల్ ఫిలాసఫీలో ఇది భాగమో కాదో నాకు తెలియదు, కానీ దాన్ని వాళ్ళు అమలు చేసిన తీరు, దాన్ని వాళ్ళు బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నించిన తీరు, దాంతో ఏమైందంటే కొంతకాలం తర్వాత వాళ్ళు they started believing in themselves. వాళ్ళు చెప్తున్న అబద్ధాలని, ఆ వంచనని, ఆ lie, it's a lie, they started believing in that lie. అదే పద్ధతిలో ఇప్పుడు వాళ్ళు దాన్ని ఇంకా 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 ముందుకు తీసుకెళ్తారు.
కుటుంబారావు గారు, అమరావతి విషయంలో ప్రభుత్వ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? ఇప్పుడున్న అమరావతి మరో 4 ఏళ్ల తర్వాత ఎలా ఉండబోతోంది? 10 ఏళ్ల తర్వాత ఎలా ఉండే అవకాశం ఉంది?
క్లియర్గానండి, ఎందుకంటే ఒక ప్రజా రాజధానిగానమాట, ప్రపంచ స్థాయి క్యాపిటల్గానమాట డెవలప్ చేయడానికి ప్రభుత్వం చూస్తుంది. దానికి తీసుకుంటున్న స్టెప్స్ కూడా మనం క్లియర్గా చూస్తున్నాం. ఎందుకంటే cities with in the city అన్నట్టు అనమాట, నాలెడ్జ్ సిటీ అవనండి, జస్టిస్ సిటీ అవనండి, ఫైనాన్స్ సిటీ అవనండి, హెల్త్ సిటీ అవనివ్వండి, ఇట్లా అన్నీ కూడా ఇంటిగ్రేటెడ్గా స్పోర్ట్స్ సిటీ అవనివ్వండి, ఈ క్యాపిటల్లో అనమాట డిఫరెంట్ ఏరియాస్ ఇయర్ మార్క్ చేసి డెవలప్మెంట్ చేయటం కూడా జరుగుతుంది. అండ్ ఏదైతే ఇప్పుడు జనాభా 1 లక్ష దాకా జనాభా ఉన్నారు ఇప్పుడు అమరావతి రీజన్లో 29 విలేజెస్ చూసుకుంటే కనుక. అండ్ ఇప్పుడు కొత్తగా 11 విలేజెస్లో కూడా కొంత భూసేకరణకు అనమాట ప్రజలు వారంతట వారు అనమాట వాలంటరీగా ఇవ్వటానికి సిద్ధమవుతున్నారు కాబట్టి ఇంక్లూడ్ చేసే సూచనలు కూడా ఉన్నాయి. దాంతో ఎఫెక్టివ్గానమాట రేపు ఫ్యూచర్లోనమాట మేబీ బై 2050 కల్లా ఏదైతే వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్ర అని చెప్పేసి అని అంటున్నామో 2047 ఆ టైం కల్లానమాట క్లియర్లీ ప్లాన్స్ ప్రకారం కూడా 35 లక్షల పైన జనాభా కూడా ఉండొచ్చు. అప్పటికన్నమాట సిటీ కూడా డెవలప్ అయ్యి ఎంప్లాయబుల్ సిటీగా ఒక ఎంప్లాయ్మెంట్కి జనరేట్ చేసే సిటీ కింద కూడా డెవలప్ అవుతుంది. అయితే ఈ నెక్స్ట్ 4 ఇయర్స్లో కూడా క్లియర్గా ఒక ప్లాన్ తోటి అనమాట నిశితమైన రోడ్ మ్యాప్ తోటి మైల్ స్టోన్స్ తోటి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇప్పుడు ఏదైతే కనుక సెమీ ఫినిష్డ్ బంగ్లాలు అవనియండి, ఫ్లాట్స్ అవనియండి, ఇవన్నీ కూడా నెక్స్ట్ 1 ఇయర్లో కంప్లీట్ అవ్వటం, దాంతోపాటు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కున్న 5,000 ఫ్లాట్స్ దాదాపు అనమాట అవి కూడా కంప్లీట్ చేసి ఆక్యుపెన్సీకి తీసుకొస్తే within 1 year nearly around another 35,000 to 40,000 people occupancy పెరిగి సిటీ లైఫ్ కిక్ స్టార్ట్ అవుతుంది. అక్కడ ఒఫీషియల్స్ అందరూ బంగ్లాస్లో ఉండటం, జడ్జిలు అందరూ కూడా బంగ్లాస్లో ఉండటం, యాక్చువల్గా ఒక ఫంక్షనల్ క్యాపిటల్ కింద అక్కడ ఏరియాలో స్టార్ట్ అవుతున్నప్పుడు ఇంకో పక్కన వర్క్ కూడా నడుస్తున్నప్పుడు విత్ ఇన్ నెక్స్ట్ 3 ఇయర్స్ అనమాట అసెంబ్లీ కానీ హైకోర్టు కానీ ఇవన్నీ కూడా కంప్లీట్గా అనమాట ఒక ఐకానిక్ బిల్డింగ్స్ కిక్ స్టార్ట్ అయిపోతే అప్పటికి ఏ విధంగా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. క్యాపిటల్ అనేది ఓవర్ నైట్ బిల్డ్ అవ్వదండి, అది కూడా అర్థం చేసుకోవాలి అందరూ. It will take time. Like Hyderabad ఉందనుకోండి, కొన్ని దశాబ్దాలు శతాబ్దాలు కూడా తీసుకుంది. అదేవిధంగా అనమాట మన క్యాపిటల్ కూడా ఓన్లీ థింగ్ ఏంటంటే మోడర్న్ ఏజ్లో ఉన్నాం కాబట్టి ఏదో 100 ఇయర్స్ ప్లాన్ అట్లా అని కాకుండా ఫస్ట్ 5 ఇయర్స్ ఏంటి, ఆ నెక్స్ట్ 15 ఇయర్స్ ఏంటి, ఆ నెక్స్ట్ 20 ఇయర్స్ ఏంటి అనేది ప్లాన్ తోటి ప్రభుత్వం కూడా ముందుకెళ్తుంది. అల్టిమేట్లీ అమరావతి సైజ్ కూడా by the end of the next year ఈ 2028-29కి వచ్చేపాటికి సైజు పెరిఫరీది కూడా దాదాపు 80,000 ఎకరాలు అయిపోవచ్చు. అండ్ విత్ ఇన్ the city అనమాట, లైక్ ఏదైతే నాలెడ్జ్ సిటీ అన్నామో అదొక 1000 హెక్టార్లు ఉంటుంది. అదేవిధంగా అనమాట ఫైనాన్స్ సిటీ ఒక 1300 హెక్టార్లు ఉంటుంది. అట్లా అనమాట డిఫరెంట్ సైజుల్లో సిటీలు కూడా డెవలప్ అవుతాయి. కాబట్టి ఓవరాల్గా ప్రభుత్వం ఒక క్లారిటీతో ఉంది. బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫస్ట్ ఈ 4-5 ఇయర్స్లో ఎసెన్షియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా డెవలప్ చేసేయాలి. ఒక లైవ్లీ సిటీ కింద అమరావతి ఈ నెక్స్ట్ 3-4 ఇయర్స్లోనే డెవలప్ అయిపోతుందని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తుందని కూడా అనుకుంటున్నాం.
సురేష్ గారు, కుటుంబరావు గారు చెప్పినట్లుగా ఒక అంతర్జాతీయ రాజధాని, అంతర్జాతీయ క్రీడా ప్రాంగణాలు, అంతర్జాతీయ కంపెనీలు ఇవన్నీ రావడం ద్వారా అమరావతి రూపురేఖలు ఏ విధంగా మారిపోతాయి? ఈ విషయంలో రాష్ట్ర ప్రజల సహకారం ఎలా ఉండాలి?
అమరావతి అభివృద్ధి చెందడం అనేది ఇప్పుడే కుటుంబరావు గారు చెప్పినట్లు అదేదో ఒక సంవత్సరంలోనో 4 ఏళ్లలోనో 10 ఏళ్లలోనో జరిగే అభివృద్ధి కాదండి. ఒక నగరం అభివృద్ధి అనేది క్రమేణా చిన్నగా అభివృద్ధి చెందుతుంది.
అది ఆ నగరాన్ని నిర్మిస్తున్న ప్రభుత్వం ఎంత వేగంగా అభివృద్ధిని ఆ నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది అనేది ఒక ముఖ్యమైన అంశం అనుకోండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వాళ్ళు కన్సీవ్ చేసిందే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాబట్టి ఈ ప్రాజెక్టు మీద వాళ్ళకి ఎంత ప్రేమ ఉండాలో అంత ప్రేమ ఉంది, అంత ప్రేమ ప్రకారం వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు. ఒక మెగా సిటీని నిర్మించి దానికి ప్రాణం పోసి ఆ మెగా సిటీ చుట్టూ దాన్ని ఆవరించుకుని ఉండేటట్లుగా ఒక ఆర్థిక వ్యవస్థని, మెగా సిటీ ఆధారిత ఆర్థిక వ్యవస్థ అనేది ఒక కాన్సెప్ట్ అండి, ఒక స్కూల్ ఆఫ్ థాట్ ప్రపంచంలో. అది మీకు వెస్ట్రన్ కంట్రీస్లో, యూరోప్లో చాలా చోట్ల అమలు జరిగింది, గతంలో అమలు చేశారు, అమలు చేసి చూపించారు. దాన్ని ఆ మోడల్ని చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్రకి 2014 తర్వాత ఆయన ప్రతిపాదించారు. ఆ ప్రతిపాదన పురుడు పోసుకుంది. మోస్ట్ అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి దాన్ని ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేసింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని పట్టాల మీద ఎక్కించారు. పట్టాల మీద ప్రయాణం మొదలుపెట్టింది, పరుగు మొదలుపెట్టింది. ఈ పరుగులో చూడండి మీరు, కాలుష్యం కలిగించే పరిశ్రమలు అవైతే కొంచెం దూరంగా ఉండాలనుకోండి, అవి మినహా ఈ ఈ ఈ మెగా సిటీలో లేనిదంటూ ఏమి ఉండదు, అన్నీ రావచ్చు ఇక్కడికి. టెక్ ఇండస్ట్రీకి ఇది కేంద్రంగా మారుతుంది, విద్యారంగానికి ఇది కేంద్రంగా మారుతుంది. ఇవాళ రేపు ప్రపంచం మొత్తం మీద సేవా రంగాల మీద, సర్వీస్ సెక్టర్ మీద ఆధారపడి ఉంది. ఆ సర్వీస్ సెక్టార్కి సంబంధించిన ప్రతి అంశం ఈ మెగా సిటీలో ఇక్కడ చోటు కల్పించవచ్చు. సో ఇది ఈ పద్ధతిలో ఈ తరహా ఈ సమ్మిళిత అభివృద్ధి కారణంగా ఏమవుతుందంటే ఒక మెగా పోలీస్ ఒకటి డెవలప్ అవుతుంది.
ఈ విషయంలో రాష్ట్ర ప్రజల సహకారం ఏ విధంగా ఉంటే అమరావతి కళ అనేది సాకారం అవుతుందంటారు?
చెప్పండి. రాష్ట్ర ప్రజలు ఇప్పటికే సహకరించారండి, రాష్ట్ర ప్రజలు సహకరించారు. రాష్ట్ర ప్రజలంటే అమరావతి రాజధాని కోసంగాను ఇచ్చిన భూములు ఇచ్చిన గ్రామాల ప్రజలందరూ రాష్ట్ర ప్రజల కింద లెక్క. వాళ్ళు దానికి ప్రాణం పోశారు, ఊపిరి పోశారు, పురుడు పోశారు. ఇప్పుడు మిగతా ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న నవ్యాంధ్రలో ఉన్న మిగతా ప్రాంతాల ప్రజలందరూ దీనికి ఈ అమరావతి నగరాన్ని అభివృద్ధికి సహాయం చేయాలంటే వారు ఏం చేయాలంటే అమరావతిలో వాళ్ళు విశ్వాసం పెట్టాలి. అమరావతి అనే కాన్సెప్ట్లో ఒక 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 వరల్డ్ క్లాస్ ఒక రాజధానిని నిర్మించుకుంటే మన రాష్ట్రం ఏ స్థాయిలో ఉంటుంది ప్రపంచంలో, ఒక వరల్డ్ క్లాస్ రాజధానితోటి మనం ప్రపంచంలో మన ప్రయాణం ఏ విధంగా ఉంటుంది అనేది వాళ్ళు ఒకసారి ఊహించుకొని ప్రభుత్వం ఏం చెప్తుందో చూసి ఈ తరహా మెగాపోలిస్ ఆధారిత ఆర్థిక వ్యవస్థల పయనం ఎట్లా ఉందో చెప్తున్నారు మనకి.
ఓకే సురేష్ గారు,
అవన్నీ చూసి దాన్ని విశ్వసించాలి. విశ్వసించి దాంట్లో దాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలకు చేయూత ఇవ్వాలి. అంతేనండి, వాళ్ళు చేయాల్సింది అంతే. ఆ మేరకు చేస్తే మిగతా పని ప్రభుత్వం చేస్తుంది.
ఓకే సార్, ధన్యవాదాలు సార్ సురేష్ గారు, ధన్యవాదాలు కుటుంబరావు గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.